అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ బృందావనం part three. Shakti room నుండి కిందకి వస్తున్న శివని చూసి, ఏమైంది శివ, శక్తి ఎందుకు అలా ఉంది? ఏం లేదత్తా, కాసేపు అయితే తనే సెట్ అయిపోతుంది, నేను ఆఫీస్కి వెళ్తాను అంటూ ఆఫీస్కి బయలుదేరుతుండగా హాయ్ బావా అంటూ లోపల నుండి బయటకు వచ్చాడు సూర్య. హాయ్ సూర్య, కాలేజ్కి వెళ్ళలేదా? వెళ్తున్నాను బావా. నేను అటే వెళ్తున్నానుగా, నిన్ను డ్రాప్ చేసి వెళ్తాను పద అనగానే సరే బావా అంటూ ఇద్దరూ కలిసి బయలుదేరుతారు. ఇంకేంటి సూర్య, నెక్స్ట్ ఏం చేద్దామనుకుంటున్నావు? ఎంసెట్కి ప్రిపేర్ అవుదామనుకుంటున్నాను బావా, కానీ నాన్నగారు పొలం పనులు చూసుకోమంటున్నారు. నేను చదువుకుంటాను పొలం వెళ్ళను అంటున్నా. ఏముంది, కాలేజ్కి వెళ్ళొచ్చాక పొలం చూసుకో అనగానే ఈ ఐడియా ఏదో బాగుంది అని మాట్లాడుకుంటుండగా కాలేజ్ రావడంతో కార్ ఆపుతాడు. సూర్య కార్ దిగి బాయ్ బావా అని చెప్పి వెళ్ళిపోతాడు. శివ చిన్నగా నవ్వి అక్కడి నుండి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. శివాన్ష్ వర్మ పాయింట్ ప్యాకెట్లో చేతులు పెట్టుకొని కళ్ళకున్న గాగుల్స్ తీసి షర్టుకు పెట్టుకుంటూ స్టైల్గా నడుచుకుంటూ వస్తుంటే శివను చూసి అందరూ లేచి నిలబడి మార్నింగ్ విష్ చేస్తారు. కూర్చోండి అన్నట్లు హ్యాండ్ వేవ్ చేసి తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. మేనేజర్ అజయ్కి కాల్ చేసి గుడ్ మార్నింగ్ సార్, చేసిన ఓవర్ యాక్షన్ చాలు కానీ కమ్ టు my cabin అంటాడు. Ajay Shiva close friends. May I come in sir అంటూ లోపలికి వస్తాడు. ఏంట్రా ఎక్కువ చేస్తున్నావు? నేనేం ఎక్కువ చేశాను సార్, మీరు సీఈఓ సార్, ఆ మాత్రం రెస్పెక్ట్ ఇవ్వకూడదా? ఎక్కువ చేయకు కానీ నేను చెప్పిన వర్క్ ఎంతవరకు వచ్చింది? తమరికి పిఏని సెలెక్ట్ చేయడమేమో కానీ నా తల ప్రాణం తోకకొస్తుందిరా బాబు. ఎందుకురా అంత వర్రీ అవుతావు? వెతకాలి వెతుకు, ఎవరో ఒకరు మంచి ఇంటెలిజెన్స్ దొరక్కపోరు అనగానే వియర్డ్గా చూస్తాడు అజయ్. ఇక్కడ శక్తి వెళ్ళిన శివని సీరియస్గా చూస్తూ, నీకు ఎప్పుడు వర్కే ముఖ్యం కదా, చెబుతా నీ పని అని అనుకుంటూ అమ్మా అంటూ కిందకి వచ్చి, ఏంటి శక్తి, నాకు ఇంట్లో ఉంటే బోర్ కొడుతుంది, అయితే పొలం వెళ్దామా? నువ్వు వెళ్ళు, నేను ఏదైనా జాబ్ చేస్తాను. ఏం జాబ్ చేస్తావే? నేను చదివిన జూనియర్ కాలేజ్లో లెక్చరర్గా చేరుతాను. మరి నాన్నగారిని అడిగావా? అడగలేదు. అడిగి మీ నాన్నగారు వెళ్ళమంటే వెళ్ళు. సరే అమ్మా, నాకు ఆకలిగా ఉంది, టిఫిన్ పెట్టు. సరే కానీ పొద్దున్నుండి తినకుండా రూమ్లో ఏం చేస్తున్నావే? ఏం లేదు అంటుంది కళ్ళు తిప్పుతూ. టైంకి తినాలని తెలీదా అంటూ ఇద్దరు కూర్చొని టిఫిన్ చేస్తారు. అంతలో ఆవులకి మేత వేసి ఇంట్లోకొచ్చాడు రంగనాథ్. వచ్చారా నాన్న? హామా, నేను మిమ్మల్ని ఒకటి అడుగుతాను, కాదనరు కదా? ఏంటి శక్తి? ఏంటంటే నేను జాబ్ చేద్దామనుకుంటున్నాను, ఏమంటారు నాన్న?
సరే అమ్మా, నీ ఇష్టం. Thank you నాన్న, ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుంది. సరే తల్లి. శక్తి టిఫిన్ పూర్తి చేసుకుని అమ్మ నేను కాలేజ్కి వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుండి స్కూటీ తీసుకుని సత్య వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. శక్తి, ఏంటే ఇలా వచ్చావు? ఏం లేదే, నేను మనం చదువుకున్న జూనియర్ కాలేజ్లో లెక్చరర్గా జాయిన్ అవుదాం అనుకుంటున్నాను. అదేంటి సడన్గా? సడన్గా ఏం లేదు, ఎప్పటి నుండో అనుకుంటున్నాను, నాన్న ఏమంటారో అని ఇన్ని రోజులు ఆగాను. కానీ ఇంట్లో కూర్చోవడం నచ్చట్లేదు. మంచి పని చేసావులే. సరే కానీ పద కాలేజ్కి వెళ్దాం అంటుంది శక్తి. ఆగవే అంటూ కాస్త రెడీ అయ్యి అమ్మా కాలేజ్కి వెళ్తున్నా అని చెప్పి బయలుదేరారు. ఇక ప్రిన్సిపల్ రూమ్కి వెళ్ళి నమస్తే సార్. నమస్తే శక్తి, ఏంటమ్మా ఇలా వచ్చారు? అది సార్, నేను ఫిజిక్స్ లెక్చరర్గా జాయిన్ అవ్వాలనుకుంటున్నాను. లెక్చరర్ పోస్టు ఖాళీగా ఉన్నాయా సార్? మొన్నే ఫిజిక్స్ లెక్చరర్ జాయిన్ అయ్యారు అనగానే డిసప్పాయింట్ అయ్యి ఓకే సార్ thank you అని చెప్పి వెళ్తుండగా ఆగు శక్తి అంటాడు. వెనక్కి తిరిగి చూస్తుంది. ఫస్ట్ ఇయర్ ఫిజిక్స్ చెబుతావా అనగానే ఓకే సార్, ఏదైనా పర్వాలేదు చెబుతాను. ఓకే శక్తి, రేపటి నుండి రామ్మా అనగానే ఓకే సార్ అని నమస్తే చేసి అక్కడి నుండి బయలుదేరారు. ఇక్కడ కరుణ, పొలం వెళ్దాం, పనోళ్ళని పిలు, వాళ్ళని తీసుకుని బయలుదేరదాం. నిన్నే చెప్పానండి, వస్తానని చెప్పారు. అక్క పొలానికి వెళ్తున్నారా అంటూ లోపలికి వస్తుంది నీరజ. కరుణ తోటి కోడలు. అవును నీరజ. అక్క ఒక్కతే వెళ్తే ఇంట్లో ఉండి నువ్వేం చేస్తావే, నువ్వు కూడా వెళ్ళు అంటుంది శకుంతల. ఈవిడ గారు ఇక్కడే ఉందా అని గునుక్కుంటూ నాకు ఒంట్లో బాలేదత్తయ్యా, రాత్రి నుండి ఒకటే మోషన్స్ అవుతున్నాయి అనగానే పని తప్పించుకోవడానికి ఏదైనా సాకులు చెబుతారు. వస్తానక్క అంటూ వెళ్తుండగా ఆగు, నీ నాటకాలు నా దగ్గర సాగవు, వాడిని పిలు, ఇప్పుడే కడిగేస్తాను. అమ్మో ఈవిడ గారికి నిజం తెలిస్తే ఇల్లు పీకి పందిరేస్తుంది అని భయపడుతుండగా ప్రభు అని ఒక అరుపు అరవగానే పక్కింట్లో ఉన్న ప్రభాకర్ అమ్మ పిలుపుకి ఉలిక్కిపడి పరుగున వస్తాడు. ఏంటమ్మా నీ పెళ్ళానికి రాత్రి నుండి మోషన్స్ అవుతున్నాయా అనగానే అమ్మో అబద్ధం చెబితే తంతుంది, నిజం చెబితే ఇంటికి వెళ్ళాక ఇది వాయిదిస్తుంది, ఇప్పుడు ఏం చేయాలి, ముందు చూస్తే నుయ్యి వెనక చూస్తే గొయ్యి అంటే ఇదేనేమో అని అనుకుంటూ ఉండగా చెప్పరా నీ పెళ్ళాం చెప్పింది నిజమేనా? అది అమ్మా అని నీళ్లు నములుతూ పక్కన నీరజ ముఖం చూడగానే చెప్పావంటే ఇంటికి వెళ్ళాక ఉంటుంది నీకు అన్నట్లు వేలు చూపిస్తుంది. బాబోయ్ ఇప్పుడు నిజం చెబితే ఇది నన్ను పచ్చడి పచ్చడి చేసేస్తుంది. అదే అమ్మా తను చెప్పింది నిజమే, రాత్రి నుండి మోషన్స్ అయ్యాయి, పొద్దున వరకు ఇంత శక్తివంతంగా తయారైందా నీ పెళ్ళాం? కాకమ్మ కథలు ఎవరికి చెబుతున్నారా? ఇంకొకసారి అబద్ధం చెబితే ఇద్దరి తోలు వలిచేస్తా, పొలానికి వెళ్ళండి. అన్నా వదిన వెళ్ళట్లేదా? ఎప్పుడైనా నేను వెళ్ళను అని నీలాగా నాటకాలు చేసిందా కరుణ?
అనగానే అత్తయ్యని ప్రేమగా చూస్తుంది కరుణ. ఎప్పుడూ ఆమె మీద కోపంగా ఉండే అత్తయ్య గారు నా గురించి పాజిటివ్గా మాట్లాడడం ఏంటి అని. ఇక్కడే నిలబెడ్డారేంటి, వెళ్ళండి అని గద్దించగానే అక్కడి నుండి వెళ్ళిపోయారు. శకుంతల ఉయ్యాల బల్ల మీద కూర్చొని ఈ పుస్తకం చదివిపెట్టు మనవరాలా అని సోఫాలో కూర్చొని టీవీ చూస్తున్న మనీష చేతిలో భగవద్గీత బుక్ పెట్టగానే, అబ్బా అమ్మమ్మ ఇంత బుక్ ఎలా చదవాలే? అంత చదవాల్సిందేమీ లేదు, కాస్త చదివి పెట్టు, నీకు కూడా కాస్త జ్ఞానం వస్తుంది అనగానే సీరియస్గా ఒక లుక్కులుక్కి, అంటే నీ ఉద్దేశం ఏంటమ్మమ్మ? నా ఉద్దేశం ఏం లేదు, కానీ నీకు మంచి బుద్ధి రావాలని చదవమంటున్నాను. అంటే నాకు బుద్ధి లేదా? లేదనే కదా చదవమనేది. పో అమ్మమ్మ నేను చదవను అని అక్కడి నుండి లేవబోతుంటే చేయి పట్టి సోఫాలో కుదేసి చదువు అని బుక్ తీసి ఆమె చేతిలో పెట్టి ఇక్కడి నుండి లేచావనుకో వాయదీస్తా అనగానే ఇక ఏం మాట్లాడక గునుక్కుంటూ బుక్ని ఓపెన్ చేసి చదివి వినిపించింది. ఈ ముసలి ఇంట్లో ఉంటే ఇలాగే ప్రాణం తీసేస్తుంది, ఇక్కడ నుండి మెల్లగా బయటపడాలి అని అనుకుంటూ కాస్త చదివి, అమ్మమ్మ నాకు బయట కొంచెం పనుంది, ఇప్పుడే వస్తాను అంటూ మెల్లగా అక్కడి నుండి జారుకుంది మనీషా. ఇక ఆ రోజు శివకి ఒక్క కాల్ కూడా చేయలేదు శక్తి. ఈ రాక్షసి ఈరోజు కనీసం ఒక ఫోన్ కూడా చేయలేదు, ఏం చేస్తుందబ్బా అని అనుకుంటూ శక్తికి కాల్ చేస్తాడు శివ. మొబైల్ చేతిలోనే ఉంటుంది కానీ లిఫ్ట్ చేయదు శక్తి. ఏమైందే, కాల్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు అంటుంది పక్కనే ఉన్న సత్య. ఏం లేదులే, మీ బావనే చేస్తున్నట్లున్నాడే. నాకు తెలుసు, మరి మాట్లాడు. మాట్లాడను. ఏమైందే? పొద్దున్నే జరిగింది అంతా వివరిస్తుంది శక్తి. ఓసి దీనికే అలిగావా? పెద్దవారి ముందు ఇంకెలాగా మాట్లాడతారే? ఆవిడ గారికి మీ ఫ్యామిలీ అంటే పడదు కదా, వాళ్ళ బామ్మకి తెలియకుండా వచ్చి నిన్ను కలుస్తున్నాడు అంటే నీ మీద ఎంత ప్రేమ ఉందని అర్థం. అబ్బో అంత ప్రేమే ఉంటే సండే లాంగ్ డ్రైవ్కి తీసుకెళ్ళమని అడిగాను, అది తప్ప ఇంకేదైనా అడుగు అంట. నాకేమో మా బావతో ఉండాలని ఉండదా? వజ్రాలు వైడూర్యాలు నాకెందుకు? నాకు మా బావ తప్ప ఇంకెవరు వద్దు. కానీ ఆ టైం నాకు ఇవ్వట్లేదు. సరే తను బిజీగా ఉన్నాడుగా, బిజీగానే ఉండనిద్దాం, నేను కూడా డిస్టర్బ్ చేయను. అందుకే జాబ్ చేయాలని నిర్ణయించుకున్నా. ఇంట్లో ఉంటే ఇదిగో ఈ పిచ్చి ఆలోచనలు వచ్చి బుర్రని పాడు చేస్తున్నాయి. కానీ మీ పెళ్ళి శివ ఫ్యామిలీ వాళ్ళకి ఇష్టం లేదు కదే, వాళ్ళ మాటను కాదని నిన్ను పెళ్లి చేసుకుంటాడంటావా? ఏమో అతనికే తెలియాలి, వాళ్ళ బామ్మ మాట జవదాటడు. పెళ్లి వరకు వస్తే ఏం చేస్తాడో చూడాలి. ఒకవేళ నిన్ను వదిలేసి అంటున్న సత్య నోటి మీద చెయ్యి పెడుతుంది శక్తి. కలలో కూడా నేను అలా ఊహించుకోలేనే, మా బావని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోను. ఒకవేళ మా బావ నన్ను కాదని వేరే వాళ్ళని చేసుకున్నా పెళ్లి చేసుకోకుండానైనా ఇలాగే ఉంటాను, కానీ వేరే అతనికి నా జీవితంలో స్థానం లేదు.
నువ్వు గ్రేట్. ఒక ఆడపిల్ల అబ్బాయిని ఇంతలా ప్రేమించడం చాలా గ్రేట్. నువ్వు ప్యూర్గా మీ బావని ప్రేమిస్తున్నావుగా, ఆ దేవుడి మిమ్మల్ని కలుపుతాడు. పిచ్చి ఆలోచనలు చేసి బుర్ర పాడు చేసుకోకు. ఏమోనే, నేను మనస్ఫూర్తిగా నా బావని ప్రేమిస్తున్నాను. తనని నన్ను కలపడం కలపకపోవడం ఆ దేవుడి చేతిలో ఉంది. నా గీతలో రాసిపెట్టి ఉంటే కలుస్తాము, లేకపోతే లేదు. కానీ మా బావ మాత్రం నన్ను చేసుకోనని చెప్పినా నేను బాధపడను. ఎందుకంటే తను ఎక్కడున్నా హ్యాపీగా ఉండడమే కావాలి. బాధపడితే మాత్రం చూడలేను. ప్రేమించిన వాళ్ళు సంతోషంగా ఉండాలని ఆలోచిస్తున్నావు చూడు, నీ మనసు చాలా మంచిది శక్తి. నిన్ను వదులుకుంటే మీ బావ దురదృష్టవంతుడే. వద్దు సత్య, మా బావ చాలా మంచివాడు. తను ఎవరిని చేసుకున్నా హ్యాపీగా ఉండాలని కోరుకుంటాను అంటూ మాట్లాడుకుంటూ ఇంటికి చేరుకుంటారు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.